Welcome to Adam news. ABC veterinary clinic doctor దాష్టికం. Kasaraneni Ramakrishna government veterinary doctor ప్రైవేటుగా సీతమ్మపేట gate దగ్గర ఏబీసీ పేట కేర్ క్లినిక్ అని వెటర్నరీ హాస్పిటల్ నడుపుతున్నాడు. లీలాకుమారి తన అల్లరి ముద్దుగా పెంచుకుంటున్న ఫీమేల్ డాగ్ ఫుడ్ తీసుకోవడం లేదని, మోషన్కి వెళ్ళడం లేదని ఏప్రిల్ 27న ఏబీసీ కేర్ హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు.
రిజిస్టర్ చేయలేదు. రిజిస్టర్ చేస్తే బాగుండేదని మేము కోరుకుంటున్నామండి.
డాక్టర్ అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, 40,000 ఖర్చు అవుతుందని చెప్పారు.
మీ ద్వారా ఏమన్నా ఒక యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
సరే చేయండి, ముందు 25,000 ఆపరేషన్ తర్వాత మిగతా బ్యాలెన్స్ ఇస్తామని చెప్పారు డాక్టర్.
మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం, మాకు న్యాయం చేకూరుస్తారని మేము మీడియా వాళ్ళని వేడుకుంటున్నామండి.
ఆపరేషన్ చేసి మీ డాగును ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని చెప్పాడు. వాళ్ళు ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత డాగ్ ఫుడ్ ఎప్పుడు పెట్టాలి అంటే ఒక అరగంటలో లెగుస్తుంది, ఫుడ్ పెట్టండి అన్నాడు. కానీ డాగ్ గంటకి చనిపోయింది.
పేరు రూబీ అండి. ఇది ఈ నెల 23వ తారీఖున చనిపోయింది. డాక్టర్ గారు ఆపరేషన్ చేశారు, బతుకుతుందని మాతో చెప్పారండి. కానీ ఆపరేషన్ చేసిన ఒక్క గంట లోపలే చచ్చిపోయింది. మేము దాన్ని 4.5 ఏళ్ళుగా కూతురులాగా పెంచుకున్నాను. ఇది ఫీమేల్ డాగ్ అండి. బతుకుతుందని మాకు నమ్మకం చెప్పి ఆపరేషన్ చేసి చంపేశారు. మేము తీసుకెళ్ళిందేమో దీనికి మోషన్ ప్రాబ్లము, అరగటం లేదు, ఫుడ్ తినటం లేదు అని చెప్పి తీసుకెళ్ళాము. అతను స్కాన్ కూడా తీశారు, ఎక్స్రే కూడా తీశారు. తీసి గర్భసంచి ప్రాబ్లం అని మాతో చెప్పారండి. ఆపరేషన్ చేయకపోతే ఒక నెలలో చచ్చిపోద్దని చెప్పారు. అందుకని మేము తప్పనిసరి ఆపరేషన్కి తీసుకెళ్ళాము. కానీ అతను చేసింది గర్భసంచి ఆపరేషన్ కాదు, కోసిన తర్వాత పెద్ద పేగు కట్ చేశారంట. ఆయన ఓపెన్ చేసిన తర్వాతే ఆయనకి తెలిసింది అది పెద్ద పేగులో మోషన్ స్ట్రక్ అయిపోయింది అని అప్పుడు తెలిసిందండి. 3 నెలల నుంచి మేము తీసుకెళ్తున్నాం, కానీ ఆ విషయం అతను ఎందుకు కనుక్కోలేకపోయారు అనేది మాకు తెలియలేదు. మేము 3 నెలల నుంచి కూడా అతనికి ఇదే మోషన్ ప్రాబ్లము, ఫుడ్ తినట్లేదు, వాంతులు చేస్తుంది అని చెప్పాము. రోజు సెలైన్ పెట్టేవాడండి, ఇంజక్షన్లు చేసేవాడు. మరి అతనికి అంత పెద్ద డాక్టర్, గవర్నమెంట్ డాక్టరు, చాలా పెద్ద పేరున్న డాక్టర్ గారండి, డాక్టర్ కె రామకృష్ణ అండి అతని పేరు.
అంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారా?
కాదండి, ఏబీసీ పెట్ కేర్ అండి.
అంటే ఆయనకు ఇంకో బ్రాంచ్ ఉందా? సొంత క్లినిక్ ఉందా?
ఇంకో బ్రాంచ్ ఉందండి, అది సొంతంగా ఆయనకి ప్రైవేట్ హాస్పిటల్ ఉందండి, సీతన్నపేటలో ఏబీసీ పెట్ కేర్ అని ఉంది. అక్కడి నుంచి మేము 4.5 సంవత్సరాల నుంచి తీసుకెళ్తున్నాం. 2019 అండి. అప్పటి నుంచి మేము చిన్న పిల్లని, 27 రోజుల పిల్లని అప్పటి నుంచి అతని దగ్గరికే తీసుకెళ్తున్నాము. కాకపోతే ఈసారి ఇంత ప్రాబ్లం వచ్చినప్పుడు అతనికి ఎందుకు తెలియలేదు, ఇంత పెద్ద డాక్టర్ కదా, కడుపు కూడా ఉబ్బరంగా ఉంటే మేము చెప్పిన తర్వాతే అతను స్కాన్ తీసి ఎక్స్రే తీసి పొట్టలో ఇది గర్భసంచి ప్రాబ్లం అని చెప్పారండి.
అదంతా అంత పెద్ద డాక్టర్ అయి ఉండి దాని ప్రాబ్లం ఎందుకు తెలియలేదు? ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఒక గంట అబ్జర్వేషన్లో పెట్టాలి కదా, పెట్టలేదండి. వెంటనే తీసుకొచ్చి ఆటోలో పడుకోపెట్టేశాడు కాంపౌండరు. తీసుకెళ్ళిపోండి బాగానే ఉంటుంది, గంటలో లెగిసుద్ది అని చెప్పాడు. కానీ గంట లోపలే చచ్చిపోయిందండి అది. కనీసం ఆక్సిజన్ ఇచ్చి కొంచెంసేపు సెలైన్ పెట్టినా బతికేదేమో అనిపించింది. ఒక్క గంట సేపు అబ్జర్వేషన్లో కూడా ఉంచలేదండి, వెంటనే పంపించేశాడు. దీన్ని నాకు కూతురులాగా పెంచుకున్నానండి నేను. అతను అంత పెద్ద డాక్టర్ అయి ఉండి దీన్ని కాపాడలేకపోయాడు. కనీసం మాతో నిజం చెప్పేస్తే బాగుండేది, బతకదు, నెల రోజులైనా మీ దగ్గర పెట్టుకోండి, ఆ మందుల ద్వారా ఏదో చేద్దాము అని అన్నా బాగుండేది. ఆపరేషన్ చేసి డబ్బుల కోసం అతను 40,000 అవుతుంది అని అన్నాడు. మేము 25,000 ఇచ్చాము, మిగతా డబ్బులు సాయంత్రం ఇస్తామండి అని చెప్పాము. కానీ గంట లోపలే చచ్చిపోయింది అది.
మొత్తం హాస్పిటల్కి ఎంత ఖర్చు పెట్టారమ్మా?
ఈ 4.5 ఏళ్ళలో 5-6 లక్షలు ఖర్చు పెట్టామండి. అంటే ప్రతి నెల ఒక 5-6 వేలు 10,000 వ్యాక్సిన్లు, అన్ని వ్యాక్సిన్లు వేయించేదానండి. జనవరిలో కూడా వ్యాక్సిన్ వేయించాను. జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 వ్యాక్సిన్లు ఉంటాయి. లాస్ట్ వ్యాక్సిన్ జనవరిలో వేయించాను. ఆ తర్వాత నుంచి కొద్ది ప్రాబ్లం దీనికి.
ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు మందు ఇస్తారు కదా, తీసి కదా, అలాంటిది ఏమైనా ఇచ్చాడా లేకపోతే డైరెక్ట్గా ఆపరేషన్ చేసాడా?
అనిస్థిషియా ఇచ్చాడు కానీ ఎక్కలేదండి. ఏడ్చింది ఇది ఆపరేషన్ థియేటర్ లోపల నుంచి ఏడుస్తూ ఉంది. దాని ఏడుపు మాకు వినపడింది. సరే ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి డాక్టర్ గారు కదా కాపాడతాడని ఆయన్ని నమ్మామండి, పూర్తిగా నమ్మాం. దేవుణ్ణి కూడా నమ్ముతామో నమ్మలేదు కానీ మా రూబీ కోసం ఆ డాక్టర్ని నమ్మాము మేము.
మీరు దీని మీద కేసు ఏమైనా ఫైల్ చేశారా?
కేసు ఫైల్ చేసామండి. కాకపోతే రిజిస్టర్ చేయలేదు వాళ్ళు. కేసు పెట్టాం కానీ గవర్నమెంట్ డాక్టర్ కదా, మేము అతన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత అప్పుడు మేము రిజిస్టర్ చేస్తామని పోలీసులు చెప్పారండి.
ఎన్ని రోజులు అయిందమ్మా కంప్లైంట్ చేసి?
27వ తారీఖున పెట్టామండి, కేసు పెట్టాము.
ఇప్పుడు
27వ తారీఖున కేసు పెట్టాము. డాగ్ ఆపరేషన్ అయితే మాత్రం 23వ తారీఖున చేశారండి. పొద్దున్నే 8ంటికల్లా మేము హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. 8:40 కానించి స్టార్ట్ చేశాడు. 11:30కి మేము బయటకు వచ్చింగానే కనీసం సెలైన్ పెట్టి కొద్దిసేపు కూడా ఉంచాలి, అలా బల్ల మీద పెట్టాడు. పెట్టేసి ఆటో మాట్లాడుకోండి అని అన్నారు. కనీసం ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏం చేయాలి ఏమీ చెప్పలేదు. మేము ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేసాం, అసలు ఏం పెట్టాలండి, డాగ్ ఎన్నింటికి లెగుస్తుంది అని అడిగితే ఫోన్లో చెప్పాడు అనమాట. ఒక గంటలో లేచి తిరుగుతుంది, అప్పుడు మీరు ఫుడ్ పెట్టండి అని చెప్పాడు. కానీ అది బతకలేదండి, ఊపిరి ఆడక చచ్చిపోయింది. హాస్పిటల్లో ఉంటే కనీసం సెలేను అది ఆక్సిజన్ ఏమన్నా పెడితే బతికేదేమో. అతని ప్రయత్నం అతను చేసి ఉంటే మేము ఇంత బాధపడే వాళ్ళం కాదు. కొద్దిగా కేర్లెస్గా చేసినట్టు అనిపించింది. అవన్నీ మేము తేరుకునేసరికి ఈ రోజు అయిందండి. 27వ తారీఖు కొంచెం తేరుకుని ఇంకొక కుక్కకి ఇట్లా అన్యాయం జరగకూడదు, అతను ఇంకోసారి ఏదన్నా కుక్కకి ఆపరేషన్ చేయాలి అంటే ఆలోచించి చేస్తాడు అని మేము మీడియా ముందుకి వచ్చామండి.
అంటే మీకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని మీరు.
అన్యాయం ఇంకో కుక్కకి జరగకూడదు, ఇంక ఏ జీవైనా సరే, యానిమల్స్ ఏమైనా సరే. జనాలు కూడా తెలుసుకుంటారు ఏ డాక్టర్ దగ్గరికి అసలు ఆపరేషన్ చేయాలా వద్దా అనుకున్న నలుగురిని కన్సల్ట్ చేసి అప్పుడే చేసుకుంటారు. ఇలా మాలాగే కుక్కని నష్టపోకూడదు, పెంచుకున్న ప్రేమగా పెంచుకున్నది జంతువుని నష్టపోకూడదని మేము చెప్తున్నామండి.
మీరు ఏ స్టేషన్లో కేసు పెట్టారు?
మామూలు